అవినీతి మీద నాటి త్రేతాయుగంలో కూడా నీతి పోరాటం చేసి విజయం సాధించినటువంటి ఈరోజు. నాడు నరకాసురుని వధ జరిగిందంటే త్రేతాయుగంలో కేవలం అవినీతిపరమైనటువంటి కార్యక్రమాలని సహించలేక నాటి భగవంతుడు, దాంట్లో సత్యభామ గారి ప్రమేయం కూడా ఉంది. ఆ విధంగా ఆనాటి కాలంలో జరిగినటువంటి పోరాటమే, ఆ పోరాటంలోనే నీతి జయించింది. నీతి జయించింది కాబట్టి ఈరోజు ఈ దీపావళి పండుగని జరుపుకుంటా ఉన్నారు దేశవ్యాప్తంగా. అదేవిధంగా అదేవిధంగా భారతదేశంలో కూడా ఈ పండుగను జరుపుకుంటున్నారు. భారతదేశంలో జరుగుతున్నటువంటి ఈ పండుగ ఆనాటి కాలంలో ఏ విధంగా జరిగిందో ఈనాడు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో అవినీతి మీద, అరాచకాల మీద, నికృష్టపు పాలన మీద, ప్రజా సంక్షేమం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి జాతీయ కాంగ్రెస్ పార్టీ అవినీతి మీద పోరాటం చేసి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో కూడా అవినీతిని వ్యతిరేకించి ప్రజా సంక్షేమం కోసం ఏర్పాటైంది ఈ పార్టీ. ఈ పార్టీలో అనేక రకాల మేధావులు ఉన్నారు. సామాజిక న్యాయం అనే పదానికి అర్థం చెప్పే శాసనసభ్యుడు భారతదేశంలో ఉన్నాడు అంటే అది కేవలం మిర్యాలగూడ శాసనసభ్యుడు మన బత్తుల లక్ష్మారెడ్డి గారు. ఎందుకంటే శాసనసభ్యుడు కాకముందు అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అని మీలాంటి పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్స్ మీడియా మిత్రులు ప్రశ్నిస్తే దానికి సమాధానం భారతదేశంలో ఎవ్వరు ఇవ్వనటువంటి సమాధానం ఏంటిది అనంటే, చనిపోయిన రోజు, నేను చనిపోయిన రోజు నేను చనిపోయిన రోజు నా ఎంట ఇంటికి ఒకరు వచ్చి నన్ను తీసుకుపోయి దాన సంస్కారాలు చేయాలని కొటేషన్ ఇచ్చినటువంటి గొప్ప మహానుభావుని తరపు నుంచి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ వశం చేసి తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించినటువంటి మా శాసన మండలి సభ్యులు, నా సోదరుడు మన కేతావత్ శంకర్ నాయక్ గారి తరపు నుంచి కూడా మీ ప్రజలందరికీ, నియోజకవర్గంలో టౌన్లో ప్రజలందరికీ మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ నీరుకంటి నారాయణ, town Congress general secretary.